విజయవాడ తర్వాతి వంతు ఉత్తరాంధ్రది. భారీ వర్షాలు వరదలతోటి విలవిలలాడుతున్నాయి ఉత్తరాంధ్ర జిల్లాలు. అనేక గ్రామాలు నీట ముంపుతో బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. కొండ చర్యలు విరిగిపడి భయానక వాతావరణం ఏర్పడింది. వాయుగుండం తీరం దాటడంతో తుపాను ముప్పు తప్పినట్టే. కానీ పొంచి ఉన్న భారీ వర్షం మాత్రం ఉత్తరాంధ్రను, గోదావరి జిల్లాలను ఊపేస్తూనే ఉంది.
ఏపీని పిండేసిన వాయుగుండం, ఉత్తర కోస్తా తూగో జిల్లాల్లో టెర్రర్, మెరుపు వరదలతో ఉక్కిరిబిక్కిరి. ఇంత వాన ఎప్పుడు చూడలేదన్న పవన్. భారీ వర్షం బుడమేరు కలిపి కబళిస్తే ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది బెజవాడ నగరం. ఇంతలోనే బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడి ఉత్తరాంధ్ర మీద పగబట్టింది. కాకినాడ జిల్లాను ఏలేరు భయపెడుతోంది. ప్రాజెక్టు కెపాసిటీ ఇరవై నాలుగు టీఎంసీలు దాటేయడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. దిగువ ప్రాంతాలకు వరద ప్రవహిస్తోంది. రాజులపాలెం దగ్గర ఏలేరు కాలువకు గండిపడింది. ఏలేశ్వరం మండలం అప్పన్నపాలెంలో వరద ఉధృతికి ప్రధాన బ్రిడ్జి పూర్తిగా మునిగిపోయింది. శ్రీకాకుళం జిల్లాను నాగావళి, వంశధార నదులు వణికిస్తున్నాయి. భారీ వర్షాలకు ఈ రెండు నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తమయ్యారు. కొన్ని చోట్ల కాజ్వేలపై వరద నీరు ప్రవహించడంతో రాకపోకలు నిలిచిపోయాయి.
నాగావళి ఉగ్ర రూపాన్ని చూడొచ్చు. ఉరకలేస్తూ ఉధృతంగా నాగావళి నది ప్రవహిస్తున్నది. ఇక్కడ చూస్తే చాలా ఫోర్స్గా మొత్తం కూడా వాటర్ అంతా కూడా దిగువకి వెళ్తున్నటువంటి పరిస్థితి. గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలతో అటు ఒరిస్సాలో సైతం, ఇటు జిల్లాతో పాటు అటు ఒరిస్సాలో సైతం భారీ వర్షాలు నమోదవుతున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి నాగావళి అదేవిధంగా వంశధారకు కూడా భారీగా వరద నీరు పోటెత్తుతున్నటువంటి పరిస్థితి. ఈ మాన్సూన్ సీజన్లో ఇదే అత్యధిక ఉధృతిగా కూడా చెప్పుకోవచ్చు.
పొంగుతున్న వాగులు, విరిగిపడుతున్న కొండచర్యలు అల్లూరి జిల్లాను వణికిస్తున్నాయి. చింతపల్లి ఏజెన్సీలో కొండచర్యలు పడి గిరిజనుల ఇళ్లు ధ్వంసమయ్యాయి. ఒకరు చనిపోయారు, నలుగురిని గ్రామస్తులు రక్షించారు. సీలేరు ఘాట్ రోడ్లోనూ కొండచర్యలు విరిగిపడ్డాయి. అల్లూరి జిల్లాలో శబరి నది ఉధృతంగా ప్రవహిస్తోంది. చింతూరు దగ్గర నీటి మట్టం నలభై అడుగులకు చేరి జాతీయ రహదారులపై ప్రవహించడంతో ఏపీ నుంచి ఛత్తీస్గఢ్, ఒడిశాకు రాకపోకలు ఆగిపోయాయి. చింతూరు ఏజెన్సీలో నలభై గ్రామాలు దిగ్బంధమయ్యాయి. ఉత్తరాంధ్ర జిల్లాలో వరద సహాయక చర్యలపై టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు సీఎం చంద్రబాబు. నష్టం పూర్తి స్థాయిలో అంచనా వేయాలని కలెక్టర్లను ఆదేశించారు. ఏలేరు రిజర్వాయర్లోకి వచ్చే నీరు, దిగువకు పంపే నీటిని జాగ్రత్తగా సమతుల్యం చేసుకోవాలని సూచించారు. వరద పీడిత ప్రాంతమైన గొల్లప్రోలులో పర్యటించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. పడవలో వెళ్లి ప్రాజెక్టు దిగువ ప్రాంతాల్ని పరిశీలించారు. ఏపీలో ఇప్పటివరకు ఇలాంటి వర్షం చూడలేదని వాపోయారు. డ్రైనేజీ నీరు బయటకు వెళ్లే సౌకర్యం లేని చోట్ల కాలనీలు కట్టారంటూ గత ప్రభుత్వ తీరును విమర్శించారు పవన్.
అలా కాకుండా కాలనీల్లోకి ఇళ్లల్లోకి వస్తే ఎంత రెడీనెస్ ఉందని యంత్రాంగం ఒకసారి పరిశీలించడానికి వచ్చాను, సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాం. ఇవన్నీ ఒకసారి వరద ముప్పు తగ్గగానే ఒకసారి వీటికి సమస్యలు పరిష్కార దిశగా, వీటికి శాశ్వత పరిష్కారాల దిశగా అడుగులేస్తాం.
అటు సొంత నియోజకవర్గం పాయకరావుపేటలో వరద పరిస్థితిని ప్రత్యక్షంగా పర్యవేక్షించారు హోంమంత్రి అనిత. తాండవ లోతట్టు ప్రాంతాల్లో పర్యటించి ప్రజలతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో గర్భిణీలు, రోగుల్ని పీహెచ్సీలకు తరలించాలని అధికారులను ఆదేశించారు. వాయుగుండం పూరి సమీపంలో తీరం దాటిపోవడంతో తుఫాను ముప్పు తప్పినట్టయింది. కానీ కోస్తా జిల్లాల్లో మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కొనసాగుతాయని హెచ్చరిస్తోంది వాతావరణ శాఖ. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, అల్లూరి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ అయింది. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తాయని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరించింది.